Hello guys, good morning అందరికీ. మనమైతే కొత్త ప్లేస్లోకి వెళ్తున్నాం. మీకు ఎవరో చూపించలేని సరికొత్త లోకాన్ని చూపిస్తున్నా. ఇది వంగ మొక్కలు అన్నమాట. వంకాయలు అంటారు కదా, కూరల్లో రారాజు. అది ఫస్ట్ చూపించింది. ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు, ఇది నాలుగు. ఇక్కడ ఏదో కాయ కాస్తం స్టార్ట్ చేసింది. ఇది ఎలా ఉంటుంది అనమాట వంకాయ, కనిపిస్తుందా? ఓకే, ఏం కాదు, జిప్పు సరిగా లేదు పెట్టుకుంటున్నాను. ఇది 5, ఇగో 6, 7, నల్ల వంకాయ అన్నమాట ఇది. 8, 9, 10, 11, 12. కనిపిస్తుంది కదా ఇలా అయినా అక్కడక్కడ వేసారు. ఓకేనా guys, thank you so much for the video.